అందరికీ నమస్కారం. జీవ వైవిధ్యాన్ని మనం పాటిస్తూ చేసేటువంటి వ్యవసాయమే ప్రకృతి వ్యవసాయం. ఏ జీవికి హాని కలిగించకుండా ఈ భూమి మీద మనిషి జీవించడానికి ఎంత హక్కు ఉందో, మనిషికి పూర్వం ఈ భూమి మీద అవతరించినటువంటి రూపాంతరం చెందినటువంటి చిట్ట చివరి జీవి మనిషి. మనకంటే ముందు అనేక అనేక జీవులు, అది సూక్ష్మజీవులు అవ్వచ్చు, మిగిలినటువంటివి కావచ్చు, అన్నీ కూడా జీవిస్తూ వచ్చాయి. మనిషి వచ్చిన తర్వాత ప్రకృతిని అలాగే ప్రకృతి వనరులను తన స్వార్థం కోసం విపరీతంగా ధ్వంసం చేయడం జరిగింది. ఇక్కడ ఈ వీడియో సారాంశం ఏంటంటే, భూమి సారం పెరగడానికి అలాగే భూమి మీద ఉన్నటువంటి అనేక అనేక జీవులు జీవించడానికి ఒక మాట ఉపయోగించాను, జీవ వైవిధ్యం అని. ఆ జీవ వైవిధ్యాన్ని పాటిస్తూ చేసేటువంటిది ప్రకృతి వ్యవసాయం అని. నేను ఎలా చేస్తున్నానంటే, ఏదైనా ఓ పంట వేయడానికంటే ముందే బహుధాన్యాలు అంటాం, కొంతమంది నవధాన్యాలు అంటారు, నేను బహుధాన్యాలు అంటున్నా. 20 రకాలు వేశాను. 5 కేటగిరీలుగా డివైడ్ చేసి ఒక్కొక్క దాంట్లో 4 4 వేసి ఈ వీడియోలో నేను ఉపయోగించినటువంటి 20 రకాలు నేను చెప్తాను. ఇలా బహుధాన్యాలు చల్లి ఫ్లవరింగ్ స్టేజ్ అప్పుడు దాన్ని కలిగి దున్నడం చాలామంది చేస్తున్నారు నవధాన్యాల పేరుతో. నేను చేసినటువంటి విధానం ఏంటంటే 20 రకాలు వేసి ఇలా ఫ్లవరింగ్ వచ్చేటప్పుడు ఇక్కడ మీకు చూస్తే ఈ పొద్దుతిరుగుడు మాత్రం కనిపిస్తూ ఉంటుంది, మిగిలినవన్నీ ఆవులు పెట్టి మేపించేశాను. ఈ పొద్దుతిరుగుడు కూడా చూడండి, ఒకే చెట్టుకి ఎన్ని పూలు పూసాయో. ఇది దేశవాళీలో మాత్రమే సాధ్యం. ఇక్కడే మీరు చూడండి, ఇందాక సీతాకోకచిలుక ఎగిరిపోయింది, ఇక్కడ చీమలు ఉన్నాయి, ఇక్కడ ఒక పురుగు ఉంది, వీటన్నిటికీ ఆహారాన్ని మనం కల్పిస్తూ ఉన్నాం రైతుగా. ఇక్కడ సాయిల్ ఫెర్టిలిటీ ఎప్పుడు పెరుగుతుంది, సాయిల్ ఫెర్టిలిటీ ఎందుకు ఉపయోగపడుతుంది రైతు కంటే దిగుబడి పెరగడానికి. ఇక్కడ చూడండి, సీతాకోక చిలుకలు మీకు వీడియోలో కనపడుతుందో లేదో తెలియదు, కొన్ని వందల కొద్దీ ఒక పొలం నుంచి మరొక పొలంలోకి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు ఉదయం పాలినేషన్కి హెల్ప్ అయ్యేటువంటి ఇన్సెక్ట్స్ అన్నీ కూడా ఉదయం 8 నుంచి 11 వరకు విపరీతంగా వస్తూ ఉంటాయి. దీనికి ఎగ్జాంపుల్ ఇదే.
పాలినేషన్ హెల్ప్ అయ్యేటువంటి ఇన్సెక్ట్స్లో సీతాకోకచిలుకలు, తేనెటీగలు, కందిరీగలు ఇవన్నీ కూడా. ఇవి రకరకాల సీతాకోకచిలుకలు మనం చూడొచ్చు ఇక్కడ. ఇక్కడ సాయిల్ ఫెర్టిలిటీకి మనం 20 రకాల ధాన్యాలు వేసాం. మరొక పొలం చూపిస్తాను మీకు. ఈ వీడియో కొంత నిదానంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా ఒక పంట మనం వేయడానికంటే ముందే మనం తప్పనిసరిగా ఆ భూమి యొక్క సారాన్ని మనం పెంచుకోవాలి. ఇది దేశవాళీ బొప్పాయి. గత సంవత్సరం ఆగస్ట్ నెలలో వేశాను. ఇప్పుడు దాదాపు ఒక సంవత్సరానికే కనీసం ఒక 12 నుంచి 13 అడుగుల ఎత్తుంది. ఇది ఎన్ని అడుగులు పెరుగుతుందో మనం చెప్పలేం. ఒక కాయ పండింది. మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టి. ఇక్కడ కోతులు వస్తూ ఉంటాయి, ఆకులు తినేస్తూ ఉంటాయి, కాయలు పెరికి వెళ్ళిపోతాయి, పాడు చేసేస్తుంది పంటని. అయినా తప్పదు, మనం కాపాడుకుంటూ ఉండాలి. గట్ల మీద వేసుకున్నా నేను బొప్పాయిని. అటువైపు కూడా చూడొచ్చు మీరు. ఇక్కడ ఇందులో మీకు తెలుస్తుంది, రాత్రే వర్షం పడింది. తప్పనిసరిగా ఇక దీన్ని ఈరోజు ఆవులతో మేపించేసి దున్ని పెట్టుకుంటాను. మరొక 10 రోజుల్లో నాకు నారు పోసినటువంటి టమాటో 100 రకాలు నారు వచ్చింది. మిగిలినటువంటి వెజిటేబుల్స్ మల్టీ క్రాపింగ్లో నేను ఒక దాదాపు ఎకరా కేటాయించేశాను ఇందులో పండించాలనేటువంటి కారణం చేత. జొన్నలు, మొక్కజొన్నలు, మిగిలినటువంటి అనేక అనేక రకాలు ఇందులో ఉన్నాయి. ఆవులను పెట్టి ఎందుకు మేపించేసేయాలి దీన్ని, ఈ కర్ర అంతా కూడా అది కంపోస్ట్ చేయాలి కదా అని చెప్పి అనొచ్చు మీరు. కర్ర కంపోస్ట్ అవ్వడం కంటే మన పొలంలో ఏదైతే మొక్క యొక్క వేరుందో, ఇది పొద్దుతిరుగుడైతే దీని ఈ కర్ర మనకు ఫెర్టిలిటీకి పెద్దగా ఉపయోగపడదు. ఈ వేరు వ్యవస్థ, వేరు లోపల ఉన్నటువంటి ఆ సూక్ష్మజీవులు అవి తయారు చేసినటువంటి నేల సారం మాత్రమే ఉపయోగపడుతుంది. ఇది దేశీ రకం మొక్క చూడండి. మనం ఒక కంటెంట్ అనుకున్నప్పుడు మళ్ళీ డైవర్ట్ అవుతూ ఉంటాం. ప్రతి ఆకుకి ఒక్కొక్క పువ్వు పూస్తుంది దేశీ రకాల ఈ పొద్దుతిరుగుడు.
నాకైతే 12 అడుగులు ఎత్తు పెరిగింది లాస్ట్ ఇయర్. 25 పూలు పూసాయి. అంటే 4 రెట్లు 5 రెట్లు ఎక్కువ దిగుబడి. దేశీ రకాల్లో దిగుబడి ఉండదు, దేశీ రకాలు పెద్దగా ఆదాయం ఉండదు అని అనే వాళ్ళకి నా సమాధానం, దేశీ రకాల వల్ల మాత్రమే నేల సారం పెరుగుతుంది. దేశీ రకాలు మనం పండిస్తూ పండిస్తూ మన నేల దానికి అలవాటైతే దిగుబడులు మనం పెంచుకోవచ్చు, నష్టం వచ్చేటువంటిది కాదు ప్రకృతి వ్యవసాయం. దేశీ విత్తనాలతో చేసేటువంటి ప్రకృతి వ్యవసాయం ఎప్పుడూ రైతుకు నష్టం కలగదు. అయితే రైతు చేయాల్సిన విధానం, రైతు చేయాల్సినటువంటి ఆలోచన ఏంటంటే మోనోక్రాపింగ్ చేయకూడదు. తన ఇంటికి కావాల్సినటువంటివన్నీ కూడా తన పొలంలో ఉండాలని మైండ్లో పెట్టుకొని పండిస్తే మనకు ఎక్సెస్ అయినవన్నీ కూడా మన దగ్గరకు వచ్చి మరీ కొనటానికి సిద్ధంగా ఉన్నారు వినియోగదారులు. అసలు వినియోగదారులకు ఇలా నిజాయితీతో పనిచేసేటువంటి రైతులు ఎక్కడున్నారో తెలియదు వాస్తవానికి. ఇక్కడ చూడండి, తేనెటీగ ఒకటి చిన్నది ఉంది, మరొకటి పెద్దది ఉంది. అనేకానేకం మనం పరిశీలిస్తే మన పొలం, మన ప్రకృతి నేర్పేటువంటి పాఠాలు అనేకానేకం ఉంటాయి. కాబట్టి మనం చేయాల్సిందల్లా ఏంటంటే నేల తల్లి ఆరోగ్యం, అలాగే దేశీ విత్తనం, దానితో పాటు గోమాత సేవ. మన పెద్దలందరూ కూడా భూమాత సేవ, గోమాత సేవ చేసి వచ్చినటువంటి పంటను సంతోషంగా తీసుకున్నారు. ఆ ధాన్యాన్ని మొదట భగవంతునికి అర్పించి ఆ తర్వాత వాళ్ళు తినడం ప్రారంభించారు. అంటే సంతృప్తి అనేటువంటిది ఉంది మన పెద్దలకి, వచ్చింది చాలు అని. ఇప్పుడు మనం ఏంటంటే ప్రకృతి మీద కంప్లీట్ కమాండింగ్ ఏర్పడి మనం సరిపోదు, ఇంకా పెంచాలి, ఇంకా పెంచాలి, అసలు నేల ఏమవుతుంది, నేల సారం ఏమవుతుంది, ఇవి ఆలోచించడం లేదు. నేల కూడా ఒక జీవం లాంటిదే, జీవం ఉన్నటువంటిదే, నేలకు కూడా జీవం ఉంటుంది అనేటువంటిది ఆలోచించడం లేదు. అలాగే విత్తనం ఏ విత్తనమైనా పర్వాలేదు అనేటువంటిది. అసలు జెనెటికలీ మాడిఫైడ్, జన్యు మార్పిడి చేయబడినటువంటి విత్తనం, దానితో పండించినటువంటి పంటలు మనం తింటే ఎంత అనారోగ్యం కలుగుతుంది, మన జన్యువులు ఎలా మార్పిడి అవుతుంది, అదే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎలా కలుగుతుంది, వాటి వల్ల వచ్చే నష్టాలు ఏంటి, వీటి గురించి ఆలోచించేటంత తీరిక కానీ లేదా ఇంకేదైనా పరిజ్ఞానం కానీ కలగడానికి, పరిజ్ఞానం తెలుసుకోవడానికి ఆలోచించడం లేదు. దానికి రకరకాల కారణాలు అయి ఉండొచ్చు.
మొదటి కారణం ఏంటంటే, ప్రధానమైనటువంటి కారణం వ్యవసాయం వ్యాపారం కాబడింది, అగ్రి బిజినెస్ కాబడింది. సరే, మీరు అనొచ్చు అగ్రి బిజినెస్లో తప్పేంటండి, రైతు వ్యాపారం చేయకూడదు అని అంటే, రైతు తన పంటను అమ్ముకోవచ్చు, వ్యాపార ధోరణితో చేయకూడదు అని అంటా నేను. చాలా కార్యక్రమాల్లో నా మాటల్లో నేను చెప్పినటువంటిది వ్యవసాయం మానవీయ కోణంలో జరగాలి. మానవీయ కోణంలో జరగకపోతే ఏమవుతుందంటే వినాశనం. మనుషులకు వచ్చేటువంటి జబ్బులు, అసలు ఏ జబ్బుకి ఏ పేరు పెట్టాలో తెలియదు, రకరకాల జబ్బులు ఉన్నాయి. అంతటి జబ్బులు కారణం ఏంటంటే మనం ఆహారం అనారోగ్యాన్ని ఇస్తోంది. ఆహారం ఆరోగ్యాన్ని ఇవ్వాలి, ఆహారం ఔషధంగా ఉండాలి. మరి ఇవన్నీ తెలుసుకోకపోతే వచ్చేటువంటి నష్టాలు చాలా ఉన్నాయి. మన పూర్వీకులకి ఇంత జ్ఞానం ఉండిందా అని అంటే 100కు 200% జ్ఞానం ఉండింది. ఇప్పుడు మనం వ్యవసాయం చేస్తున్న దానికి, మన పూర్వీకులు వ్యవసాయం చేస్తున్న దానికి చాలా అంటే చాలా వ్యత్యాసం ఉంది. వాళ్ళు చేసేటువంటి వ్యవసాయ విధానాల్లో మనం 10% చేసినా చాలు, జనాలకు కావలసినటువంటి ఆరోగ్యం, వాళ్ళకి ఆరోగ్యానికి కావలసినటువంటి ఆహారం మొత్తాన్ని మనమే పండించి ఇవ్వగలం. రకరకాల పరిశోధనల్లో ఏ జబ్బుకి ఏ మందు, ఎలాంటి మందు కనిపెట్టాలని తలలు పగలగొట్టుకుంటున్నారు. అసలు అక్కర్లేదు, ల్యాబుల్లోగా తయారు చేయాల్సింది జబ్బుకి మందుని పొలాల్లో మనం పండించేటువంటి పంటల్లో, పంటల మార్పిడిలో మనం అనేక రకాల జబ్బులకు అనేక రకాల పంటలు ఉన్నాయి. నేను గమనించాను, వరిలో ప్రతి జబ్బుకి మందు ఉంది. అంటే వరిలో ప్రతి జబ్బుకి ఆ నయం చేసేటువంటి గుణం కలిగిన వరి రకాలు ఉన్నాయి. అలాగే అరటిలో ఉన్నాయి, ప్రతి జబ్బుకి ఒక్కొక్క అరటి వెరైటీ ఉంది. సీజన్ని బట్టి కొన్ని కొన్ని అరటి దేశవాళీ రకాలు కొన్ని సీజన్లోనే పండుతాయి. ఆ సీజన్లో వచ్చేటువంటి జబ్బులకు నివారణగా సీజనల్ ఫ్రూట్స్ ఉన్నాయి. మనం ఏ కాలంలో ఏ ఋతువుల్లో పండేటువంటి పంటలను మనం గమనించవచ్చు. అవి అనేకానేక జబ్బులను నివారిస్తూ ఉన్నాయి. ఈ మధ్య నేను గమనించింది టమాటోలు. నేను ఇందాక చెప్పాను 100 రకాల టమాటోలు నారు పోశాను. అలాగే ఎందుకు కారణం ఏంటి, ఇన్ని రకాలకి వెళ్ళడానికి కారణం ఏంటంటే, ఆఫ్రికాలో కొన్ని దేశాల్లో క్యాన్సర్కి ట్రీట్మెంట్గా టమాటోలను ఉపయోగిస్తున్నారంటే నమ్ముతారా? ఆ టమాటోలో ఉన్నటువంటి పై లేయర్ యాంథోసైనియం అంటారంట అందులో దాన్ని. అది ఆ రంగుని కలిగిస్తుంది. అందులో ఉండేటువంటి పదార్థం యాంథోసైనియం అయితే అది ఆ ఎరుపు రంగును కలిగిస్తుంది టమాటోకి. అది సహజంగా కలిగేదే. ఆ రంగు ఏదైతే ఏర్పడుతోందో ఆ రంగుతో వాళ్ళు అందులో ఉన్నటువంటి మైక్రో ఆర్గానిజంతో మందును తయారు చేస్తున్నారు క్యాన్సర్కి.
అలాగే మనం వంగ రకాలు, క్యాన్సర్ని నివారించేటువంటి అనేక అనేక వంగ రకాలు ఉన్నాయి. వంకాయ, బ్రింజాలు, వాటిని మనం పండించగలగాలి. ఇలా లెక్కకు మిక్కిలి అసలు మనం జబ్బులకి మందుని ల్యాబ్లో కూర్చొనిగా తయారు చేయాల్సింది రైతన్న. అందులోనూ ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి రైతు తన పొలంలో తను పండించేటువంటి పంటలతో అన్ని రకాల జబ్బులకు మెడిసిన్గా మారేటువంటి, మెడిసిన్గా ఉపయోగపడేటువంటి ఈ పంటలను పండిస్తే సరిపోతుంది. ఇది ప్రకృతి వ్యవసాయానికి వచ్చిన తర్వాత నాకు ఇప్పుడు అంటే 6 సంవత్సరాలు అయింది నేను ప్రకృతి వ్యవసాయానికి వచ్చి, దాని విధానాలు తెలుసుకొని ప్రకృతిని అబ్జర్వ్ చేసి అనేక రకాల ప్రాంతాలకు వెళ్ళడం, క్షేత్ర దర్శనాలు చేయడం, ఇందులో ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి పెద్దల్ని కలవడం, వాళ్ళందరి వల్ల నాకు కలిగినటువంటి నాలెడ్జు, అలాగే నేను నాకు స్వానుభవం, నా పొలంలో నేను పండించుకున్నటువంటి పంటలు వాటిని తిని నాకు కలిగినటువంటి అనుభవం వల్ల తెలుసుకున్నటువంటి సారాంశం ఇది. ప్రతి జబ్బుకి రైతు తన పంటలతో మందును తయారు చేయగలడు అని. కాబట్టి అనేక అనేక విధానాలు ఉన్నాయి మనం చేయాల్సినటువంటివి, చేయగలగాలి కూడాను. ఇక్కడ ఈ పొలంలో 20 రకాలు వేశాను. ఈ మొక్కజొన్నలు ఉన్నాయి, ఈ జొన్న ఉంది, ఆముదం ఉంది, ఇక్కడ నువ్వులు ఉన్నాయి, ఈ తీగ జాతివి ఉన్నాయి, కంది ఉంది, ఇక్కడ కంది ఉంది. 5 కేటగిరీలు అని చెప్పాను. 5 కేటగిరీలుగా ఎందుకు డివైడ్ చేయాలి, ఎలాంటి రకాలు ఉండాలి అనేది నేను చెప్తాను. 100 రకాల టమాటాల్లో ఇక్కడ కొంత నారు పోసాను, మరొక చోట నారు పోసాను. ఇక్కడ నారు సిద్ధమైంది. మరొక 6-7 రోజుల్లో, ఇది 10 రోజుల నారు. ఇక్కడ కొన్ని రకాలు ఉన్నాయి. కొన్ని రకాలు మాకు ఈ అడవి పందుల బెడదుంది, అవి తొక్కేస్తుందనే చుట్టూ ఇలా మ్యాట్ని చుట్టూ కప్పాను. అయినా కానీ ఏం చేశాయంటే తొక్కాయి. ఇక్కడ మాకుండేటువంటి ఓ కుక్క పిల్ల వచ్చి ధ్వంసం చేసింది. ఒక 3 రకాలు పోయాయి. పర్వాలేదు, మనకు ఎంత చేయాలని ఇంటెన్షన్ ఉన్నా ప్రకృతి మనకు సహకరించాలి. ప్రకృతి అంటే అన్నీ, ఎంత వస్తే అంత తీసుకునేటువంటిది. నాకు ఆ సంతృప్తి ఉంది కాబట్టి వదిలిపెట్టేశాను. ఇప్పుడు 20 రకాల బహుధాన్యాలు 5 కేటగిరీలుగా డివైడ్ చేసుకోవాలి. ఏదా 5 కేటగిరీలు అంటే, మొదట మనం తినేటువంటి ధాన్యం, ప్రధానమైనటువంటి ధాన్యం. రెండవది పప్పు ధాన్యాలు, మూడవది నూనె ధాన్యాలు, నాలుగవది పోపు దినుసులు, ఐదవది పచ్చిరొట్ట. ఈ మెయిన్ హెడ్డింగ్స్ 5. ఇందులో ఏవేవి వస్తాయి, మనం 20 రకాలు ఎలా మెయింటైన్ చేయాలి. ఇది శంకు పుష్పం అండి. నేను దీని విత్తనం కోసం ఎక్కడెక్కడో ప్రయత్నం చేశాను. నాకు ఈ బహుధాన్యాలు చల్లడం వల్ల ఉపయోగం. ఈ మొక్కను తీసి నేను జాగ్రత్త చేసుకుంటాను. ఒక కాయ కూడా కాసింది, 2 కాయలు కాసాయి. ఇది కోఇన్సిడెంట్ అంటే ఇలాంటివి నాకు లెక్కకు మిక్కిలి ఇలాంటి కోఇన్సిడెంట్స్. నేను దేనికోసం అయితే పరితపిస్తూ ఉంటానో అది అనుకోకుండా నాకు ఎదురుపడటము, లేకపోతే తీసుకొచ్చి ఇవ్వటము, అంత శ్రమ పడకుండానే నా దగ్గరికి చేరడం జరుగుతూ ఉంటుంది. చాలా అంటే చాలా సంతోషపడుతూ ఉంటాను. మొదట మనం తినేటువంటి ధాన్యం, అందులో మీరు వరి పొలం వేసుంటే వరి ఎగ్జంప్షన్. వరి, గోధుమలు, జొన్నలు, మొక్కజొన్నలు, రాగులు, మిల్లెట్స్లో మిగిలినటువంటి మిల్లెట్స్ ఇంకేవైనా. ఇప్పుడు చెప్పినటువంటి వాటన్నిటిలోనూ ఎనీ 4 ఫస్ట్ హెడ్డింగ్లో ధాన్యాల కిందకి ఇవి వస్తాయి. రెండవది పప్పు ధాన్యాలు. పప్పు ధాన్యాల్లో ప్రధానంగా పెసర, మినుములు, కందులు, అలసందలు, అనుములు, శనగలు ఇవి వస్తాయి. శనగలు అంటే బుడ్డ శనగలు ఇవి. వీటిల్లో ఎనీ 4. మూడవ కేటగిరీ ఆయిల్ సీడ్స్, నూనె ధాన్యాలు. నూనె ధాన్యాల్లో ఆముదాలు, ఈ పొద్దుతిరుగుడు సన్ఫ్లవర్, వేరుశనగ, కుసుమలు, నువ్వులు, ఇవి ఆయిల్ సీడ్స్. వీటిల్లో ఎనీ 4. నాలుగవది పోపు దినుసులు, వంటింటి సామగ్రి, సుగంధ ద్రవ్యాలు అనొచ్చు. ఆ నాలుగవ దాంట్లో కిందకు వచ్చేవి ఆవాలు, మెంతులు, సోంపు, జీలకర్ర, ధనియాలు. వీటిల్లో ఏదైనా 4. చివరిది ఐదవది పచ్చిరొట్టకు ఉపయోగపడేటువంటివి ఏంటివంటే జనుము, జీలుగ, పిల్లి పెసర, అవిస. అవిసె చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఇక్కడ నేను చూపిస్తాను మా పొలంలో ఉన్నటువంటిది. నత్రజనికి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. కొన్ని ప్రాంతాల్లో అవిసెలంటే ఇంకోటి చెప్తారు, ఫ్లాక్స్ సీడ్స్ చెప్తారు, అవి కాదు. ఇది అవిసె చెట్టు. గట్ల దగ్గర, గట్ల మీద మనం నాటుకున్నా కావలసినంత నత్రజని కలుగుతుంది ఈ అవిసె. తర్వాత సుబాబుల్, వీటిల్లో ఏవైనా 4. ఇప్పుడు చెప్పినటువంటివన్నీ కూడా వీలైనంత వరకు దేశీ రకాలు మీరు కలెక్ట్ చేయగలిగితే, ఇక్కడ వెజిటేబుల్ నారు కోసం ఇంకొక బెడ్ తయారు చేసుకున్నా. బంతి త్వరగా వచ్చేస్తుంది కాబట్టి బంతి ఇవన్నీ ఇక్కడ వీటిల్లో కొన్ని రకాల మొలక వచ్చాయి, ఇంకా మొలక రాలేదు. ఇక్కడ టమాటోలు కొన్ని రకాలు వేసుకున్నా, ఇంకా మొలక దశలో ఉంది అది. ఈ 5 కేటగిరీలో ఉన్నటువంటి ఒక్కొక్క దాంట్లో 4 4 మీకు దొరికేటువంటివి వీలైనంత వరకు అది దేశీ రకాలు. వీటిని తీసుకొని బీజామృతంతో విత్తన శుద్ధి చేసి మీరు పొలం సిద్ధం చేసుకొని వెదజల్లుకొని మళ్ళీ దున్ని చేస్తే సరిపోతుంది. కొద్దిపాటి తేమకే మొలకొస్తుంది. కూరగాయలు నేనేం చేశానంటే ఇవి కాకుండా నా దగ్గర ఎక్సెస్ సీడ్ ఉన్నటువంటివి కూరగాయలు ఏం చేశామంటే వాటిని కూడా మిక్స్ చేసి ఎకరానికి ఎంత రేషియో ఉండాలి, పొలాన్ని బట్టి మనకు 15 నుంచి 20 కేజీలు. మీ పొలం మీకు అర్థమవుతుంది. ప్రతి సంవత్సరం మనం వ్యవసాయం చేసేటువంటి పొలమే అయితే 15 కేజీలు చాలు. లేదు ఇన్నాళ్ళు చాలా కాలంగా అది బీడుంది అని అన్నప్పుడు 20 కేజీలు వేయండి. ఎందుకు 20 కేజీలు వేయమంటున్నానంటే అప్పటికే చాలా వరకు ఆ పొలం కాస్త బండబారిపోయి ఉంటుంది, నేల గట్టిపడిపోయి ఉంటుంది. దాన్ని బాగా దుక్కి చేసి పెట్టుకోవాలి. దుక్కి చేసి పెట్టుకొని సేఫ్ సైడ్కి ఒక 5 కేజీలు ఎక్కువ వేస్తాం. 20 కేజీలు వేస్తే 20 కేజీలు ప్రతి గింజ మొలకొస్తుందని గ్యారంటీ కాదు కదా. నన్ను అడిగితే ఇప్పుడు నేను చెప్పినటువంటి బహుధాన్యాల్లో 20 రకాలు మనం వేస్తే ఓ 60 to 70% germination ఉన్నా చాలు. ఒక ఎకరానికి 15 కేజీలు మనం వేస్తే మీకు ఒక 11 నుంచి 12 కేజీల విత్తనం మీకు మొలకొస్తే మన భూమి మీద ఒక ఎకరం పొలం మీద దాదాపు ఒక ఎకరానికి 10 టన్నుల ఎరువు తోలిన దాంతో సమానం అవుతుంది ఈ బహుధాన్యాలు మొలక రావడం. ఈ బహుధాన్యాల వేరు వ్యవస్థ భూమికి మైకోరైజాగా మారడం. ఏం జరుగుతుందంటే వీటన్నిటిని చల్లడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాల్లో ప్రధానమైంది, ఇవి చల్లిన తర్వాత మొలకెత్తుంది. రెండు ఆకుల దగ్గర నుంచి సూర్యరశ్మి నుంచి గాలి నుంచి తీసుకున్నటువంటి ఎనర్జీ వేరుకి ఆకుల ద్వారా వెళ్తుంది. మట్టిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులకు అది ప్రధానమైనటువంటి ఆహారం. ఇక్కడ మనం సాయిల్ ఫెర్టిలిటీని పెంచడం అంటే వీటన్నిటిని చల్లేయడం, దున్నేయడం ఇది కాదు. లోపల ఏం జరుగుతుంది దీన్ని మనం పరిశీలించాలి. లోపల ఏం జరుగుతుందంటే నేను మీకు ఒక చెట్టు పెరికి చూపిస్తాను. మనం ఏం చేస్తున్నామంటే సూక్ష్మజీవులకు ఆహారాన్ని అలాగే సూక్ష్మజీవులకు నివాసాన్ని కల్పిస్తున్నాం దీని ద్వారా. ఇక్కడ ఉన్నటువంటి వేరు ఉంది చూడండి, ఈ వేరు నుంచి షుగర్స్ రిలీజ్ అవుతాయి.
ఈ షుగర్స్ ఈ మట్టిలో ఉన్నటువంటి అనేకానేక కోటాను కోట్ల జీవులకు ఆహారం. ఇవి మనకు కనపడవు, సూక్ష్మజీవులు అని చెప్పాం. ఒక గ్రాము మట్టిలో 25 కోట్ల సూక్ష్మజీవులు ఉండేవంట మన తాతలు వ్యవసాయం చేసినప్పుడు. మరి ఇప్పుడు మన వాళ్ళు లెక్క కట్టారు ఆధునిక వ్యవసాయ శాస్త్రజ్ఞులు, 25 లక్షలు ఉన్నాయి అని. 25 లక్షలకే మనం వండర్ అవుతూ ఉంటాం, 25 లక్షల అని. ఈ 25 లక్షలు ఉన్నటువంటి సూక్ష్మజీవులు ఇప్పుడు మనకు ఎంతటి కార్బన శాతాన్ని కలిగి ఉందంటే 0.3. మట్టిలో కర్బన శాతం 0.3, 0.2 ఉంది. అంటే 0.2, 0.3 అంటే జీరోనే లెక్క, ఏమీ లేదు అని అర్థం. మరి మన పూర్వీకులు చేసినటువంటి వ్యవసాయంలో ఈ గ్రీన్ రెవల్యూషన్, హరిత విప్లవం రాకముందు మన సాయిల్లో ఎంత కర్బన శాతం ఉండేదంటే 6% ఉండేది, 7% ఉండేది. అప్పుడు పంట దిగుబడి ఇప్పుడు వస్తున్న దానికంటే చాలా ఎక్కువ. మరి ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ వేరు వ్యవస్థ ఏదైతే ఉందో ఇది మాత్రమే, ఇక్కడ వరకు ఏదైతే ఉందో ఇది మాత్రం మట్టిలో ఉంటే చాలు. ఇదంతా దీనివల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు. కాబట్టి మనం ఏం చేస్తాం, వీటిల్లో మేతకు యోగ్యమైంది, ఆవులకు ఆహార యోగ్యమైనవన్నీ కూడా పెట్టించి దున్నక ముందే మేపిచ్చేస్తాం. ఇందులో నేను వేసిన దాంట్లో నేను గమనించింది పొద్దుతిరుగుడు, అది కాకుండా మిగిలినవన్నీ కూడా లేతగా ఉన్నప్పుడు తినేస్తాయి. ఆముదపాకులు తినడం కూడా నేను చూశాను. ఆ పొలంలో ఒక పొద్దుతిరుగుడు తప్ప ఇంకేం లేదు, అన్నీ క్లీన్గా మేసేసాయి. చాలు మనకు. ఆ లోపల ఉన్నటువంటిది మాత్రమే, వేరు మాత్రమే భూమికి, మధ్యలో ఉన్నటువంటి కాడ మొత్తం కూడా ఆవుకి, చివరిలో వచ్చేటువంటి ఈ ధాన్యం మనిషికి. ఇది ప్రకృతి ధర్మం. నేను నమ్మాళ్వారు గారి ప్రవచనాలు వింటూ ఉంటాను అప్పుడప్పుడు. తమిళనాడుకు చెందిన నమ్మాళ్వారు, ఆయన తమిళంలో చెప్తాడు, వేరు మట్టికి, కాడ ఆవుకి, చివర ఉన్నటువంటి ధాన్యం మనిషికి అని. దీని మీదనే డిపెండ్ అయి ఉంటుంది అన్నీ కూడా. ఈ వేరు వ్యవస్థ మట్టిలో లేకపోతే సూక్ష్మజీవులు వృద్ధి చెందవు. సూక్ష్మజీవులు మన మట్టిలో లేకపోతే మనకు ఆహారాన్ని తయారు చేసి ఇవ్వవు. మనిషి కాదు ఆహారాన్ని తయారు చేస్తున్నది, వ్యవసాయం చేస్తున్నది మొత్తం కూడా మట్టిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులే. మనకు కనపడేటువంటివి కొన్ని ఏవి కనపడతాయి అంటే కేవలం వానపాములు కనపడతాయి, మిగిలినటువంటివి కనిపించవు. కాబట్టి అన్నీ కూడా మనం ప్రకృతిని అధ్యయనం చేస్తూ చేయగలగాలి. ప్రకృతిలో ఉన్నటువంటి జీవులన్నింటినీ జీవింపజేస్తూ వ్యవసాయం చేయాలి. కాబట్టి ఏది కూడా కలుపు మొక్క కాదండి. మనం ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి రైతు ఉదారంగా ఆలోచించాలి.
ఎందుకు ఉదారంగా ఆలోచించాలి అని అంటే, భూమికి ఏది అయితే ఆహారంగా అవసరం అవుతుందో దాన్ని పుట్టింపజేస్తుంది. అంటే విత్తనం తనలో దాచుకొని ఉంటుంది. ఏ కాలానికి ఏది ఆహారంగా కావాలనో దాన్ని ఆ మొలకను మాత్రం, ఆ విత్తనాన్ని మాత్రం మొలకెత్తింపజేస్తుంది మట్టి, అంటే భూమి తల్లి. తనకు తెలుసు తనకు ఆహారం ఇది కాబట్టి ఇది చేయించుకోవాలని. మనం ఏం చేస్తున్నాం, మనకి ఇది ఆదాయాన్ని ఇచ్చేది కాబట్టి ఇది పంట, ఇది ఆదాయాన్ని ఇవ్వదు కాబట్టి ఇది కలుపు పంట, కలుపు మొక్క, ఇది ఆలోచిస్తూ ఉన్నాం. కాబట్టి అది సరైంది కాదు. అది అప్పుడు ఆదాయాన్ని ఇవ్వనటువంటి కలుపు మొక్కని అనుకుంటూ ఉన్నాము. దాని స్థానంలో కూడా మీరు ఆదాయాన్ని ఇచ్చేటువంటి పంటనే, అంటే మల్టిపుల్ క్రాపింగ్గా వేసుకోగలిగితే, అన్ని రకాల పంటలు మిక్స్డ్గా వేసుకోగలిగితే మరి వేరే కలుపు మొక్క రాకుండా మనం నివారించుకోవచ్చు కదా. మోనోక్రాపింగ్లో మాత్రమే కలుపు ప్రధానమైనటువంటి సమస్య. దానికి చాలా రకాల మల్చింగ్ మెథడ్స్ని రకరకాలుగా మనం వేసుకుంటూ ఉన్నాం. అలా కాకుండా మనం ఇప్పుడు చూడండి, ఇది దీన్ని కలిగి దున్నడం వల్ల ఓ దాదాపు 20 నుంచి 30 రోజులు మనకు ఏదైతే మన ప్రధాన పొలానికి అడ్డంకిగా ఉంటుందో కలుపు మొక్క అంటున్నామో, ఆ కలుపు మొక్క 30 రోజుల వరకు నివారించబడుతుంది. ఈ లోపే మనం ఏం చేస్తాం, మల్టిపుల్ క్రాపింగ్లో రకరకాల విత్తనాలని రకరకాల ప్లాంటేషన్ చేసుకుంటాం, రకరకాల మొక్కల ప్లాంటేషన్ చేసుకుంటాం. వాటి నీడపడి లోపల ఉన్నటువంటి విత్తనం పైకి రాకుండా ఉంటుంది. కాబట్టి అన్ని రకాల మెథడ్స్ మనం ఆలోచించగలిగితే అది పెద్ద కష్టం అనిపించదు. కాబట్టి ఇదండి మనం ప్రకృతి వ్యవసాయంలో చాలా వీడియోల్లో చెప్పాను, మనం స్టడీ చేయాల్సింది వ్యవసాయాన్ని కాదు, ప్రకృతిని. అప్పుడు మాత్రమే ఆ రైతు సక్సెస్ అవ్వగలడు. లేదంటే పెట్టుబడి పరంగానూ పెరిగిపోతాయి, పెట్టిన పెట్టుబడి వెనకకు రాకపోవడం, కుటుంబ సభ్యుల సహకారం తగ్గిపోవడం, మనం సస్టైన్ అవ్వాలి కదా, సస్టైన్ అవ్వలేము. ఇలాంటి అనేక రకాల సమస్యల్లో చిక్కుకుంటాం. ఒక పంట నష్టపోయినా పర్వాలేదు, చేసేటువంటి విధానం మనం ప్రాపర్గా చేసుకోగలిగితే ఇందులో నష్టం ఉండదు, సులభంగా బయటపడవచ్చు. ధన్యవాదాలండి.